Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L చరిత్రలోనే ఇప్పటి వరకు అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో వీళ్ళు ఐదుగురు ప్లేయర్లు అయితే టాప్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఐదుగురు ప్లేయర్లు ఎవరు, వాళ్ళు ఎన్ని వికెట్లు తీయడం జరిగింది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మార్చి ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభమవుతున్నట్లయితే బీసీఐ అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ సీజన్కి సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే సీజన్ ప్రారంభానికి ఇంకా ఎనిమిది రోజులు మాత్రమే టైం ఉండడం జరిగింది. ఇప్పటికే అన్ని ఫ్రాంచైజీలు మాత్రమైతే ప్రాక్టీస్ సెషన్స్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఇటీవల టీమిండియా వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ ముగించుకొని చాలామంది క్రికెటర్లు అయితే వాళ్ళ ఫ్రాంచైజ్ జట్లు అయితే చేరడం జరిగింది. ముఖ్యంగా రవీంద్ర జడేజా అయితే చెన్నై జట్లోకి అయితే చేరడం జరిగింది. దాని అఫీషియల్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. చాలామంది స్టార్ క్రికెటర్లు కూడా త్వరలోనే వాళ్ళ జట్టుతోనైతే చేరబోతున్నట్లు అయితే తెలుస్తుంది. అయితే ఐపీఎల్ చరిత్రలో చూసుకుంటే ఐపీఎల్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ పద్ పదిహేడు సీజన్లు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చే I P L two thousand twenty five వచ్చేసరికి పద్దెనిమిదో సీజన్ అయితే నడవబోతుంది. అయితే ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో ఎవరెవరు ఉన్నారు, టాప్ ఫైవ్లో ఎవరెవరు ఉన్నారు, వాటి అన్నిటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే టీమిండియా క్రికెటర్ yuzvendrachahal అయితే టాప్ పొజిషన్లో అయితే కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు yuzvendrachahal వచ్చేసరికి ఓవరాల్గా ఐపీఎల్ చరిత్రలో నూట అరవై మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో రెండు వందల ఐదు వికెట్లు అయితే పడగొట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలోనే రెండు వందల వికెట్లు తీసిన ఏకైక బౌలర్గా అయితే yuzvendrachahal అయితే రికార్డుని అయితే నెలకొల్పడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఎడిషన్లో వచ్చేసరికి మన yuzvendrachahal Punjab Kings అయితే మెగా ఆక్షన్లో అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ తరపున yuzvendrachahal అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. గత సీజన్లో చూసుకుంటే రాజస్థాన్ రాయల్ తరపున రెండు సీజన్లు ఆడడం జరిగింది. అంతకుముందు వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున, ముంబై తరపున అయితే yuzvendrachahal అయితే ఆడడం జరిగింది. ఇప్పుడు వచ్చే సీజన్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ తరపున అయితే బరిలో దిగబోతున్నాడు. మరి పంజాబ్ కింగ్స్ విజయంలో yuzvendrachahal కీ రోల్ పోషించే అవకాశం అయితే కనిపిస్తుంది స్పిన్ విభాగంలో. మరి ఎంత మేరకు సక్సెస్ అవుతారో అయితే చూడాలి. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే టీమిండియా మాజీ క్రికెటర్ piyush chawla అయితే ఉండడం జరిగింది. piyush chawla ఓవరాల్గా ఐపీఎల్లో వచ్చేసరికి నూట తొంభై రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. అందులో నూట తొంభై రెండు అయితే వికెట్లు అయితే పడగొట్టడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో piyush chawla సెకండ్ పొజిషన్లో ఉండడం చెప్పుకోవచ్చు. గతంలో చూసుకుంటే piyush chawla కోల్కతా నైట్ రైడర్కు, చెన్నై సూపర్ కింగ్, పంజాబ్ కింగ్స్కు, ముంబై జట్టుకి అయితే ప్రాతినిధ్యం వహించడం జరిగింది. గత సీజన్లో అయితే ముంబై జట్టునే కీ రోల్ పోషించడం జరిగింది స్పిన్ విభాగంలో. అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మెగా ఆక్షన్లో piyush chawlaను అయితే ఇవ్వాలంటే ఇవ్వాలి కూడా కొనలేదు. ప్రజెంట్ ఈ సీజన్ అయితే piyush chawla అయితే ఆడటం లేదని కూడా చెప్పుకోవచ్చు. మరి అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో చూసుకుంటే సెకండ్ పొజిషన్లో అయితే piyush chawla అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మూడో పొజిషన్లో చూసుకుంటే వెస్టిండీస్ బౌలర్ అయిన Bravo వచ్చేసరికి మూడో పొజిషన్లో అయితే కొనసాగుతున్నాడు. డెవిన్ Bravo వచ్చేసరికి ఓవరాల్గా ఐపీఎల్ చరిత్రలో నూట అరవై ఒక్క మ్యాచ్ల్లోనే నూట ఎనభై మూడు వికెట్లు తీసి మూడో స్థానంలో అయితే కొనసాగుతున్నాడని చెప్పుకోవచ్చు. డెవిన్ Bravo వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ తరపునే అత్యధిక మ్యాచ్లు ఆడడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్లోనే రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ప్రజెంట్ డెవిన్ Bravo వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ జట్టు మెంటర్గా అయితే వెళ్ళడం జరిగింది. ప్రజెంట్ డెవిన్ Bravo మాత్రమైతే ఐపీఎల్ అయితే ఆడటం లేదు. కాకపోతే వికెట్ తీసిన జాబితాలో చూసుకుంటే మూడో పొజిషన్లో అయితే కొనసాగుతున్నాడు డెవిన్ Bravo వచ్చేసరికి. అదేవిధంగా నాలుగో పొజిషన్లో వచ్చేసరికి టీమిండియా క్రికెటర్ భువనేశ్వర్ కుమార్ నాలుగో పొజిషన్లో అయితే కొనసాగుతున్నాడు. భువనేశ్వర్ కుమార్ ఓవరాల్గా ఐపీఎల్లో నూట డెబ్బై ఆరు మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో వచ్చేసరికి నూట ఎనభై ఒక్క వికెట్లతో అయితే ఫోర్త్ పొజిషన్లో అయితే కొనసాగుతున్నాడని చెప్పుకోవచ్చు. భువనేశ్వర్ కుమార్ ఐపీఎల్ చరిత్రలో అత్యంత యాక్యురేట్ బౌలర్ అని చెప్పుకోవచ్చు. భువీకున్న రికార్డు ఏ బౌలర్కి అయితే లేదు. ఆ పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ చాలా అంటే చాలా అక్యురేట్గాను వేసిన బౌలర్ అని కూడా చెప్పుకోవచ్చు. గత కొన్ని సీజన్ల వరకు అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున భువనేశ్వర్ కుమార్ అయితే ఆడడం జరిగింది. మంచి అంటే మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అలాంటి ప్లేయర్ వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే వదులుకోవడం జరిగింది. అయితే ఈసారి ఐపీఎల్ మెగా ఆక్షన్లో వచ్చేసరికి భువనేశ్వర్ కుమార్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే కొనుగోలు చేసిందని చెప్పుకోవచ్చు. పది కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చి మాత్రమైతే ఈ సీజన్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున భువనేశ్వర్ కుమార్ మరి ఎంత మేరకు ఆకట్టుకుంటాడో అయితే చూడాలి. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి సునీల్ నారాయణ. సునీల్ నారాయణ ఐపీఎల్ చరిత్ర అత్యధిక వికెట్ తీసిన జాబితాలో ఫిఫ్త్ పొజిషన్లో అయితే కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు సునీల్ నారాయణ వచ్చేసరికి నూట డెబ్బై ఏడు మ్యాచ్లు ఆడి నూట ఎనభై వికెట్లు అయితే తీయడం జరిగింది. అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో చూసుకుంటే ఫిఫ్త్ పొజిషన్లో అయితే దూసుకెళ్ళిపోతున్నారని చెప్పుకోవచ్చు. సునీల్ నారాయణ వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్లో కీ రోల్ పోషించడం జరిగింది. గత కొద్ది సీజన్ల నుంచి మాత్రం అయితే కోల్కతా నైట్ రైడర్ తరపున ఆడుతున్నాడు. ఈ సీజన్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ తరపునే బరిలో దిగుతున్నారని చెప్పుకోవచ్చు. మరోసారి సునీల్ నారాయణ అయితే ఆకట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వికెట్ తీసిన జాబితాలో టాప్ ఫైవ్లో వచ్చేసరికి ఈ ఐదుగురు ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. ఇందులో చూసుకుంటే ఇద్దరు వెస్టిండీస్ క్రికెటర్లతో పాటు ముగ్గురు టీమిండియా క్రికెటర్లు అయితే ఉండడం జరిగింది. ఐపీఎల్లో మా చూసుకుంటే టీమిండియా బౌ బౌలర్ల హవా అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్లో వచ్చేసరికి ఏ బౌలర్ అత్యధిక వికెట్లు తీసి టాప్ పొజిషన్లో ఉంటాడు అనే వాటి నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.